ఇక అభ్యర్థుల ఎంపికపై దృష్టి, పల్లెల్లో ఎన్నికల సందడి. ఖమ్మం జిల్లా సత్తుపల్లి జెడ్పీటీసీ, ఎంపీపీ స్థానాల రిజర్వేషన్లు ఖరారు కావడంతో ఇప్పుడు పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపైనే రాజకీయ పార్టీలు దృష్టి సారిస్తున్నాయి. సర్పంచ్ పదవుల రిజర్వేషన్ ఖరారైన వెంటనే అభ్యర్థుల ఎంపికపై చర్చలు వేడెక్కాయి. కొన్ని మండలాల్లో ఇప్పటికే రిజర్వేషన్ల వివరాలు బయటకు వచ్చాయి. దీంతో సర్పంచ్, ఎంపీటీసీల టికెట్ పంపకంపై పార్టీ శ్రేణులు గ్రూప్ మీటింగ్లు పెట్టుకుంటున్నాయి. ముఖ్యంగా రిజర్వ్ స్థానాల్లో ఉప సర్పంచ్ పదవుల కోసం గట్టి పోటీ నెలకొనే అవకాశం ఉంది. స్థానిక సంస్థల్లో అభ్యర్థుల ఎంపికను స్థానిక నాయకత్వమే చూసుకోవాలని మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య పార్టీ కార్యకర్తలకు స్పష్టమైన దిశానిర్దేశం ఇచ్చారు. ఎవరి ప్రమేయం లేకుండా చర్చించుకొని గెలిచే అవకాశం ఉన్న వారినే నిలబెట్టాలని ఆయన సూచించారు. రిజర్వేషన్లకు అనుగుణంగా పార్టీ అభ్యర్థులను నిర్ణయించేందుకు స్థానిక నాయకత్వం ఇప్పటికే కసరత్తు ముమ్మరం చేసినట్లు సమాచారం. గత ఎన్నికల్లో నియోజకవర్గంలో 1, 2 స్థానాలు మినహా అన్ని చోట్ల గెలుపొందిన బీఆర్ఎస్ ఈసారి కూడా అదే దూకుడుతో ముందుకు సాగుతోంది. ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి, స్థానిక ఎన్నికల గెలుపు బీఆర్ఎస్దే కావాలని మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య పలుమార్లు పిలుపునిచ్చారు. ఇక బీజేపీ కూడా సత్తా చాటేందుకు సన్నాహాలు చేస్తోంది. గత పార్లమెంటు ఎన్నికల్లో అసెంబ్లీ పరిధిలో పలు గ్రామాల్లో బీజేపీ ఓటు బ్యాంకు పెరిగిన నేపథ్యంలో ఆ గ్రామంలో పార్టీ అభ్యర్థులు నిలబెట్టాలని ఖమ్మం పార్లమెంటు కన్వీనర్ నంబూరి రామలింగేశ్వరరావు స్పష్టం చేశారు. గ్రామస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయడానికి స్థానిక ఎన్నికలను ఆయుధంగా వాడుకుంటామని ఆయన వెల్లడించారు.